నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు js shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
మార్చి పద్నాలుగు అండి, మహాలక్ష్మి అమ్మవారి జయంతి. అయితే ఇది కొల్హాపూర్లో చాలా ప్రాముఖ్యత కలిగిన జయంతి. లక్ష్మీ అమ్మవారి పూజలు చాలా విశేషంగా జరుపుకుంటారు. అయితే ఇక్కడ కూడా హోలీ పండుగ అని మన సైడ్ చేసుకుంటారు. సో లక్ష్మీ అమ్మవారి పూజ ఆ రోజు ఎలా చేయాలి, ఏ పరిహారాలు పాటిస్తే కనుక ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఆ అంటే ధన సమస్యలు ఉన్న వాళ్ళు, లేదు ధనం ఎక్కువ సంపాదించుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఎటువంటి పరిహారాలు ఆ రోజు పాటిస్తే కనుక అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ యొక్క lakshmi jayanti అనేది మనం చూసుకున్నట్లయితే క్షీరసాగరమథనం చేసినప్పుడు ఒక్కొక్కటిగా బయటికి వస్తూ లక్ష్మీదేవి అలా ఉద్భవించిందని చెప్పి మనం ఆ క్షీరసాగర మథనంలో అమ్మవారు ఉద్భవించినప్పుడు అమ్మవారి యొక్క పరిణయోత్సవాన్ని ఇక్కడ మనం ఎప్పుడూ తిలకించలేదు. మరి అది ఎవరు పరిగ్రహిస్తారు అని అంటే చివరికి అర్హుడు ఎవరు అనేది నిర్ణయించింది ఆ రోజే. విష్ణుమూర్తిని ఆ రోజు ఆ లక్ష్మీదేవిని చేపడతారు. అది ప్రత్యేకంగా మనకు అమ్మవారి యొక్క స్వరూపాన్ని చెప్పబడింది. రెండోది ఏంటంటే అమ్మవారు నిత్యము కమలం పూత వికసిస్తూ ఉండేటువంటిది, రాబోయేటువంటి వసంతోత్సవం కూడా అంటారు దాన్ని. అంటే మనము మీకు ఒకప్పుడు చిన్నప్పుడు కాలంలో మీరు చూసుంటారు, వర్షం పడేది ఎండలో ఉన్నప్పుడు, రెయిన్బో అని అంటాం దాన్ని, సప్తవర్ణాలు అని, ఇంద్రధనుస్సు అని.
ఇంద్రధనుస్సు,
అది ఈ సమయంలోనే మనకు కనబడుతుంది. ఎందుకంటే ఇది వసంతోత్సవానికి ఒక తర్కంగా మనకు చూపిస్తుంది కాబట్టి ఒక విధానంగా మనకు ఈ లక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఈ రోజు కూడా చాలా మంచి రోజుగా చెప్పబడింది. మరి ఈ రోజు మనం జనరల్గా ఎవరేం చేస్తారయ్యా అంటే కామదానం అనేది చేస్తారు. మరి ఏంటి ఇక్కడ కామదహనం ఏంటి, lakshmi jayanti ఏంటి అంటే మనిషి కోరికలు అనేక, మరి అవన్నీ నశింప చేయాలి అని అంటే మరి ఏ విధంగా సాధ్యపడుతుంది అనేది ప్రధానంగా మనకు తెలియాలి. అది సాధ్యపడాలి అని అంటే ఈ కోరికలనన్నీ కూడా నశింపజేసేటువంటి ఏకైక శక్తివంతమైనటువంటి రోజు, దైవికారాధనతో మనకు అన్ని రకాలైన విలువైనటువంటి రోజు ఈ యొక్క ఈ lakshmi jayanti. మనకు పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి, ఉత్తరా నక్షత్రయుక్తంగా వచ్చే పౌర్ణమిని చాలా విశేషంగా చెప్పబడింది. ఈరోజే పాంగుని ఉత్సవం అని తమిళనాడు ప్రాంతంలో వాళ్ళు లక్ష్మీదేవి అంటే పద్మావతి కళ్యాణ పరిణోత్సవం చేస్తారు. అంటే పద్మావతి అంశంగా కలియుగంలో మనం చెప్పబడిన లక్ష్మి యొక్క అంశం పద్మావతి స్వరూపంగా కాబట్టి ఇక్కడ ఆ రోజు విశేషంగా అమ్మవారి పద్మావతి పరిణయోత్సవం చేస్తుంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే మనకు ఎటువంటి లాభాలు చేకూరుతాయి అని అంటే అమ్మవారు చిన్ముద్రతోని ఒక కుంకుమ భరణి దగ్గర పెట్టుకొని ఉంటుంది పద్మావతి అమ్మవారు. అంటే అందరికీ సౌభాగ్యాలు ఇచ్చేటువంటిది ఆ కుంకుమ భరణి. ఎవరైనా మనం ఇంటికి వెళ్తే బొట్టు పెడతా ఉండండి అంటే సౌభాగ్యాన్ని ఇచ్చేది కాబట్టి ఆ రోజు లక్ష్మీ ఆరాధన చాలా పరోక్షమైంది. ఈ లక్ష్మీ ఆరాధన ఏ విధంగా చేసుకోగలుగుతాం ఆ రోజు అని అంటే మనకు బుక్క అగరు గోరోజనాది పరిమళ ద్రవ్యాలు ఉంటాయి. ఇక్కడ ప్రాంతంలో బుక్క బుక్కా గులాలు అంటారు తెలంగాణ ప్రాంతం.
బుక్క అగరు గోజ గో ఆహా అంటే ఏముంటాయండి?
బుక్క అగరు గోరోజనాలు ఇక్కడ చాలా ప్రాధాన్యత ఉంటుంది.
గోరోజనాలు.
ఈ పదాలు చాలా తక్కువగా వాడుతున్నారు ఇప్పుడు మనకు. మళ్ళీ వైదిక కార్యక్రమాల్లో బుక్క అగరు గోరోజన సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి అని అంటే బుక్క అగరు గో గోరోజనం అంటే ఏంటంటే అగరు అనేది ఒక రకమైన ఘాటు పదార్థము, సుగంధ ద్రవ్యాలకు అగరబత్తుల్ని అగరు అని మనకు దొరుకుతూ ఉంటుంది అగరు అని. అంటే ఈ అగరు వేయటం వల్ల అగరు అంటే ఆ బత్తుల కన్నా మనకు ముందర ఘాటైన పదార్థాన్ని అగరు అంటే ఆ అగరుని ధూపంగా వేయాలి అంటారు.
అంటే అగరవత్తులు కాదు కదా అండి, ఘాటైనవా? ఓకే.
తర్వాత గోరోజనం, గోరోజనం అనేది కంద కచ్చూరంతో ఇప్పుడు తయారు చేస్తున్నారు. కంద కచ్చూరం అని చిన్న గంధ బిళ్ళలాగా ఉంటుంది. దాన్ని కుంకుమంలో వాడతారు. దాన్ని పౌడర్ చేసి బుక్కా గులాలుగా చల్లుతారు కూడా. బుక్కా అంటే ఇక్కడ పింక్ కలర్ పింక్ కలర్ లో మనం ఏదైతే కలర్ దొరుకుతుందో దాన్ని. అది ఇప్పటి కాలంలో lakshmi jayanti రోజు చిన్నపిల్లలకి చిలకడ చిలకలుగా వేసి కొంతమంది చిల తీపి చిలకలు వేస్తారు. వేసేసి మనకుండేటువంటి కీడును పోవడానికి లక్ష్మీ అనుగ్రహం కలగడానికి చిన్నపిల్లలకి అది వేస్తారు. అంటే చిన్నపిల్లలకి కీడు రాకుండా ఉండాలి అంటే అక్కడ కాలంలో కొంతమంది కీడు అదొక కీడుగా భావం చేస్తారు.
ఓకే.
కానీ అక్కడ కీడు అనేది శబ్దం కాదమ్మా. అక్కడ ఈశ్వరుడు మా శివపురాణం చదువుకున్న వారికి విషయం తెలుస్తుంది.
ఓకే.
శివ కళ్యాణం అంటే పార్వతీ కళ్యాణం జరిగే ముందర ఈ ఘట్టం యొక్క విశేష అంశం ఉంటుంది. అనుకోకుండా ఒక కోరిక మనస్సు మనకు ప్రతి నిత్యము కోరిక వెంటాడుతుంటుంది. మరి కోరికలకి మెయిన్ ప్రధాన భూతం ఏది అంటే మన్మధుడు. అంటే మన్మధుడి చేతిలో చెరుగడ పుష్పబాణాలు పంచబాణాలు ఉంటాయి. ఒక మనిషికి ఒక భావన కలగాలి అంటే మన్మధుడు ఆ బాణాన్ని ప్రయోగం చేస్తేనే ఆ భావన కలుగుతుంది. తద్వారా దాని అనుభూతిలోకి రావాలంటే రతీదేవి ఉండాలి. అంటే రతీ మన్మధులు చాలా ముఖ్యంగా చెప్పబడింది. ఆ రతీ మన్మధుల్లో మన్మధుడు ఆ స్వామివారి యొక్క ఆ కోపాగ్నికి దహింపజేసేదే ఈ హోలీ పండుగ. అంటే మనసులో ఉండేటువంటి కామ్యాలు ఏవైతే ఉంటో దుర్గుణంగా ఉండే కామ్యాలు ఉంటాయో నశింపజేయడానికి, మనుషుల షడ్వర్గాలు నశింపజేయడానికి కామదహనం అంటారు. మళ్ళీ వసంతం అంటే మళ్ళీ మనం చిగురించే మంచిదైనటువంటి ఆ ఏదైతే మంచిదైన ఆలోచనతో బయటికి రావాలి. అంటే ఎవరిని మనం కించపరచకూడదు, ఎవరిని మనం ఈ రోజున మనం ఏం చేయగలుగుతామంటే గోమతి చక్రాలు కానీ, తామర గింజలతో కానీ, శ్రీ సూక్త పారాయణం చేయటం కానీ, కనకధార స్తోత్రాన్ని తదేకంగా పారాయణం చేస్తూ రోజంతా గడిపినా కానీ, తర్వాత ఆ తామర పూలతో అమ్మవారికి అర్చన చేసినా కానీ, హ్రీంకార శబ్దాన్ని తదేకంగా జపం చేయటం కానీ చేయటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. లక్ష్మీ ప్రాప్తి కలగాలి అని అంటే అమ్మవారికి ముఖ్యంగా ఈ గంధ కర్పూరంతో చేసేటువంటి గంధాన్ని కొద్దిగా మిశ్రితం మిళితం చేయాలి. ఇది పచ్చకర్పూరం మిళితం చేసి ఆ గంధంతో అభిషేకం చేయటం వల్ల అమ్మవారికి మనకు శీఘ్రంగా ధనప్రాప్తిగా ఆకర్షణ శక్తిగా కలుగుతుంది. ఇది లక్ష్మీ జయంతిలో చేయాల్సినటువంటి నియమం. ఈ బుక్కా గులాలు ఏదైతే ఉంటాయో మనకు బుక్క అగర గురోజనాది ఈ ద్రవ్యాలతో పూజ చేస్తే దేవతా అనుగ్రహం పూర్తిగా కలుగుతుందని ఆ రోజు కనుక విశేష ఫలితం.
అంటే ఇవి పూజా సామాన్ స్టోర్ లో దొరుకుతాయండి? ఇప్పుడు మీరు అన్న బుక్కా గులాలు అన్న
ఆ బుక్క అగర గోరాజనాలు ఇవన్నీ దొరుకుతాయి, చేసుకోవచ్చు.
దొరుకుతాయి. ఓకే అండి.
అయితే దీన్ని రోజ్ వాటర్ మిళితం చేసుకోవటం, లేదా అత్తరు అత్తరుని కలుపుకోవటం, ఇవన్నీ చేయటం వల్ల అటువంటివి మనకు కలుగుతాయి, సుగంధ ద్రవ్యాల పరిమళాలు కలుగుతాయి. దాని ద్వారా మనం అభిషేకం చేయడం కానీ, పూజకు వాడుకోవడం కానీ, లేతే మన వ్యాపార స్థలాల్లో కానీ ఆ రోజు కనుక ఈ గోరోజనాది ఆ వాడడం, అమ్మవారికి లక్ష్మీదేవి ఆరాధనలు చేయటం, అలా చేయటం వల్ల మంచి కలుగుతుంది. అంటే లక్ష్మీ ప్రాప్తి మనకు త్వరితగతిన కలుగుతుంది, ఆకర్షణ శక్తి కలిగి మన.